హెయిర్ ఫాల్ అవుతున్నా, డాండ్రఫ్ పోవాలి అన్నా, లాంగ్ హెయిర్ కావాలి అన్నా, స్కాల్ప్ ఇచ్చిగా ఉన్న, హెయిర్కి సంబంధించిన ఎలాంటి ఇష్యూ ఉన్నా కానీ ఇది మనం వీక్లీ వన్స్ ఆర్ ట్రైస్ తలకి పెట్టుకోవడం వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందుకు మనం చేయాల్సింది ఓవర్ నైట్ మెంతులు నానబెట్టుకోవాలి. ఒక 2 to 3 spoons మన హెయిర్ లెంత్ అండ్ వాల్యూమ్ని బట్టి మనం నానబెట్టుకోవాలి quantity. And next hand full of కరివేపాకు మిక్సీలోకి వేసుకొని ఒక కప్పు పెరుగు, కుదిరితే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ వేసుకోండి. ఈ మిక్స్చర్ని తలకి పట్టించుకొని ఒక 1 to 2 hours ఉంచుకోండి. తర్వాత ఒక మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసుకుని బాగా డ్రై చేసుకోండి హెయిర్ని. ఇలా చేయడం వల్ల మన హెయిర్ మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే 2 టైమ్స్ ఫాస్ట్గా గ్రో అవుతుంది అండ్ హెల్తీగా కూడా గ్రో అవుతుంది. అండ్ పెరుగు అనేది మనం ఇవేవి లేకుండా కూడా ట్రై చేయొచ్చు, ఎందుకంటే పెరుగు మన హెయిర్కి న్యాచురల్ హెయిర్ కండిషనర్ లాగా పనిచేస్తుందండి. చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. చూడండి ఒకసారి ట్రై చేసి. నాకు పర్సనల్గా ఇది పెట్టుకోవడం వల్ల డాండ్రఫ్ విపరీతంగా ఉండేది, ఇప్పుడు అస్సలు లేదు నాకు.